Back to my channel Shaik Saidani అని రోజు welcome చెప్పేదాన్ని. ఈ రోజు ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నాను అనుకుంటున్నారా? రోజు నేను పెంచుకున్న చిలుకలు పిచ్చుకలు ఇన్వైట్ చేశాయండి మీకు welcome back to Shaik Saidani channel అని. అబ్జర్వ్ చేయకపోతే వెళ్ళి ఫస్ట్ నుంచి చూడండి. మా చిలుకలు అయితే మిమ్మల్ని ఇన్వైట్ చేశాయి. ఇలా కామెంట్ చేశారు, కొత్త బట్టల్ని కూడా మీరు వాషింగ్ మిషన్లో వేసే ఉతుకుతారా అని. కాదండి, కొత్త బట్టలు అయితే నేను వాషింగ్ మిషన్లో అసలు వేయను, ఇలా చేత్తోనే వాష్ చేస్తాను. స్మెల్ మంచిగా రావడం కోసం నేను సాఫ్ట్ టచ్ అయితే యూస్ చేస్తాను. ఫస్ట్ ఒక టబ్లో, పెద్ద టబ్లో వాటర్ తీసుకొని దానిలో అయితే ఒక ప్యాకెట్ లేదా రెండు ప్యాకెట్స్ అయితే యాడ్ చేసుకుంటాను. బట్టల్ని బట్టి ఆ ప్యాకెట్స్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇది మా హస్బెండ్ సూటు, కాలర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర వాష్ చేస్తాను. ఇప్పుడు లోపల వేసుకున్న వైట్ షర్ట్ అండి. వైట్ షర్ట్లు అయితే అస్సలు నేను వాషింగ్ మిషన్లో వేయను. పిల్లలకు ఉన్న డ్రెస్ కలర్స్ కూడా ఈ వైట్ షర్ట్కి త్వరగా అంటుతాయి. ఇలాంటి వైట్ షర్ట్స్ వేసుకున్నప్పుడు ఐస్ క్రీమ్ తింటూ ఒక డ్రాప్ పడినా మచ్చలా పడిపోయిద్ది. ఈ వైట్ షర్ట్ వేసుకున్నప్పుడు 100 సార్లు చెప్తాను మరకలు పడకుండా చూసుకోండి అని. శారీ విషయానికి వస్తే జస్ట్ 3 అవర్స్ వేసుకున్న శారీయే. ఇప్పుడు ఇది కూడా ఈ వాటర్లోనే తీసి ఆరేస్తాను. నేనైతే ఒక్కొక్క శారీని ఒక్కొక్కలా వాష్ చేసుకుంటాను. చమ్కీల శారీ అయితే వాటర్లో కొంచెం సేపు నానబెట్టుకుని వాష్ చేసుకుంటాను. ఇవి పట్టు శారీస్ అంటే ఇలా ముంచి ఇలా తీసేస్తాను వాటర్లో నుంచి, ఎక్కువసేపు అయితే నానబెట్టను. ఇప్పుడు వస్తున్న శారీస్ స్టోన్స్ ఆల్రెడీ శారీకి స్టిచ్చింగ్ చేసి ఉంటాయి కదా, అలాంటి శారీస్ అయితే 5 to 10 minutes అయితే వాటర్లో నానబెట్టుకుంటాను. ఎందుకంటే వాటికి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే ఉంటుంది కాబట్టి స్టోన్స్ ఊడవు. సిల్క్ జరీ శారీస్ అయితే సబ్బు పెట్టి చేత్తోనే వాష్ చేసేస్తాను. మార్నింగ్ 6 ఓ క్లాక్కి ఈ చిలుకలు పిచ్చుకల మధ్యలో నేను వర్క్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది. మార్నింగ్ టైంలో ఈ పిచ్చుకలు చిలుకల వాయిస్ వింటుంటే నాకు ఎన్ని బాధలున్నా ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్స్లో అయితే ఎగిరిపోతాయండి. ఈ పక్షులకు నాకు మధ్యలో అంత మంచి బాండింగ్ ఉంది. మరి మన మైండ్ పీస్ఫుల్గా ఉంటే మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. It's right. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Subscribe to my channel.